తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.
జరగండి, రైట్ రైట్ రైట్. అటు జరగ, అటు జరగ. ఇటు ఉండండి, అటే ఉండండి, అటే ఉండండి.
సార్, అక్కడ ఫస్ట్ శ్రీదేవి, నాగరాజు గారు తెలుస్తుంది.
వెనకకి రా.
ఆంజనేయ, ఒకటి శ్రీనివాస్, గోవింద్ రాంబాబు, చిత్తల దేవదాసు, చిత్తల దేవదాసు, తిరుపతి, తిరుపతి రవీందర్, తిరుపతి, సంపత్.
ఇటు వెనకకి రా.
ఇక్కడ మొత్తం 80 మంది దాకా ఉంటారు సార్. 80 40 మంది రెగ్యులర్ పాయింట్ సార్. ఇక్కడ ఏజీపీ సార్, ఇక్కడ AGP sir, senior advocate రవీందర్ గారు, చిత్తారు రవీందర్ గారు, చిత్తారు రవీందర్ గారు, మిట్టపల్లి ఎల్లారెడ్డి, బాల శ్రీనివాస్.
వెనకకి రా. వెనకకి రా బ్రదర్. ఆయనకు తెలుసు.
సార్, రెగ్యులర్గా 40 మంది.
గుర్తుపడతలేడు కానీ.
ఛానల్. ఈరోజు హుస్నాబాద్ బార్ అసోసియేషన్ సార్, చెప్తా సార్, బ్రీఫ్గా. సార్, ఈరోజు హుస్నాబాద్ బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో
నటు.
గౌరవనీయులు మాజీ మంత్రి
ప్రజల ముంగిట్లోకి పరిపాలనా సౌకర్యాలు చేరాలని, ఆఫీసులన్నీ కూడా చేరువలో ఉండాలనే కాన్సెప్ట్తో జిల్లాల పునర్విభజన జరిగింది, మండలాల ఏర్పాటు కూడా జరిగింది. కానీ హుస్నాబాద్ విషయంలో మాత్రం ఇక్కడ సివిల్ జడ్జ్ కోర్ట్ పాతకాలం నుంచి ఉన్నది. కానీ సబ్ కోర్టు కావాలని చెప్పి ఇక్కడి అడ్వకేట్ గత 11 రోజులుగా దీక్ష చేస్తూ ఉన్నారు. ఇక్కడ కేసుల పెండెన్సీ ఎక్కువ ఉంది. రెండవది, ఇక్కడ ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ కేసులు సంగారెడ్డికి పోవాలంటే 3 డేస్ పట్టేటువంటి ఆస్కారం ఉంది. మూడవది, ఇది గిరిజన ప్రాంతం. నాలుగవది, ఈ ప్రాంతం అన్ని జిల్లా పాత జిల్లా హెడ్ క్వార్టర్కి విషయపడ్డ ప్రాంతం కాబట్టి ఇవాళ ప్రభుత్వం ఎందుకో రాజు తలుచుకుంటే దెబ్బలకు కొదవ అని చెప్పి అవసరం లేని గజ్వేల్లో పెట్టుకునే ప్రయత్నం చేస్తున్నారు, అవసరం లేని వేములవాడలో పెట్టుకునే ప్రయత్నం చేస్తున్నారు. అవసరం ఉన్నటువంటి హుస్నాబాద్లో మాత్రం ఏర్పాటు చేయకపోవడం ఇది దౌర్భాగ్యం. ఇవాళ భారతీయ జనతా పార్టీ పక్షాన 11 రోజులుగా మా హుస్నాబాద్ అడ్వకేట్ సబ్ కోర్టు ఏర్పాటు కావాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ఆ డిమాండ్కి సంపూర్ణంగా మద్దతు తెలియజేస్తూనే ప్రభుత్వం వెంటనే ఈ సమస్య మీద దృష్టి పెట్టి రిజాల్వ్ చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం.